హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మనం ఇక్కడ గౌతమి ఘాట్ అని చెప్పి ఇక్కడ ఉన్నాం మనం. ఇక్కడ నుంచి ఇలాగా గోదావరి అంతా మొత్తం ఫుల్గా ఇదిగోండి road cum railway bridge, road cum railway bridge. ఎక్కడున్నాం అంటే మనం కరెక్ట్గా చెప్పాలంటే ఇదిగోండి ఇక్కడ చూడండి గోపురం. అది దీన్ని మొత్తం ఇది సరస్వతి టెంపులు, తర్వాత దత్త గుడి, తర్వాత అయ్యప్ప గుడి, ఈ చాలా ఉన్నాయి ఇక్కడ. చాలా రకరకాల అన్నీ ఉన్నాయి గుళ్ళు. ఆ గుడి దగ్గరలోంచి మనం లోపలికి వచ్చామన్నమాట. లోపలికి వస్తే ఇక్కడ అంతా చూడండి, ఇది గౌతమి ఘాట్. ఇది మొత్తం అంతా గోదావరి అంతా వృద్ధి తగ్గి ఉధృతి తగ్గిపోయింది కదా, పెద్దగా ఏమీ లేదు. ఇదంతా కొంచెం మురికి వాసన వస్తుంది అంతా. దగ్గర నుంచి ఉంటేనే వాసన తెలిసిపోతుంది మనకి. ఇదంతా మురికి వాసన వస్తుంది. కదలట్లేదు, నీళ్ళు కదలట్లేదు కదా, అందుకని అంత మురికి వాసన వస్తుంది. ఎక్కడ నీరు కూడా కొంచెం కదులుతున్నట్టు కూడా ఎక్కడ కదులుతున్నట్టు ఎక్కడా లేదు అసలు. మామూలుగా ప్రవాహంగా ఉంటుంది బాగా. ఇక్కడ వచ్చామన్నమాట. ఇది టెంపుల్, ఇది దత్త టెంపుల్ అనుకుంటే. ఇది దత్త టెంపుల్ అని దారా లేకపోతే ఇది వేరే టెంపుల్ నాకు తెలియదు. నేను వెనక ఉన్నాను కదా, నాకు అంత ఐడియా రావట్లేదు ఇది. కాకపోతే ఇక్కడ సరస్వతి టెంపుల్, దత్తగుడి, తర్వాత ఈ ఈ గోపురం, తర్వాత అయ్యప్ప గుడి, ఇవన్నీ చాలా వరుసగా ఉంటాయి. మనం బయట నుంచి చూస్తే కానీ నన్ను అది గుడి పేరేంటో నాకు తెలియదు అది మాట. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you, thank you.